శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తుంటే మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నన్ను ఎంతగానో ఆదరిస్తూ ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా మనం ప్రతి రాశికి ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో సంవత్సరం మొత్తం కూడా తెలుసుకోబోతున్నాం. అంతేకాదండి, ఇప్పుడు ఈ సంవత్సరంలో ఉగాది నుంచి అంటే ఫస్ట్ ఏప్రిల్ నుంచి అంటే ముప్పయో తారీఖు మార్చి అనుకోవచ్చు నుంచి కూడా ఉగాది స్టార్ట్ అవుతుంది. ఆ సంవత్సరాన్ని విశ్వావసు సంవత్సరము అంటాం. ఈ విశ్వావసు సంవత్సరం అంతేకాకుండా ఆదివారం నాడు ఈ మన ఉగాది స్టార్ట్ అవబోతుంది, ప్రారంభం అవబోతుంది. అంటే ఆదివారానికి రాజు రవి. రవి ఉండడం వలన ఆ సంవత్సరం సంవత్సరం మొత్తం కూడా రాజరాజులాగా వెలిగిపోవచ్చు అనమాట చాలామంది. అంతేకాకుండా విశ్వావసు సంవత్సరం కాబట్టి విశ్వావసు అనే ఆయన గంధర్వులకు కూడా రాజు అవుతాడు ఆయన. సో ఆయన రా గంధర్వ రాజులకి జనరల్గా ఏంటంటే సంగీతంలోను, సాహిత్యంలోను, గీతాల్లోను, నృత్యాల్లోను, ఇలాగా పాటలు పాడడంలోను, ఇలా వాళ్ళందరికీ గంధర్వ రాజులు బాగా వీటిలో ఆరితేరిన వాళ్ళే. అంటే సంగీతం పాడడంలోనూ మీకు తెలుసు, పాడడం పాడడం అంటే తెలుసు. అలాగే నృత్యము, వీళ్ళందరూ ఇవన్నీ చే చేసే చేస్తారు. సో ఇవన్నీ కూడా గంధర్వులు చేసే అవకాశం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కూడా గంధర్వులు ఎలా చేస్తున్నారో అలాగే ఈ సంవత్సరం కూడా గాయని గాయకులకి, నృత్య కళాకారులకి, డబ్బింగ్ ఆర్టిస్టులకి, సినిమా రంగ పరిశ్రమలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం కూడా ఈ కళారంగంలో ఉన్న వాళ్ళు అంటే సంగీతము, నృత్య కళాకారులు, బాగా పాడేవాళ్ళు అందరూ కూడా గాయని గాయకులు కూడా విదేశాల్లో కూడా వాళ్ళ ప్రోగ్రామ్స్ ఉండి విదేశాలు వెళ్ళి వాళ్ళ ధనము కీర్తి సంపాదించడానికి అవకాశం ఎక్కువ ఉంది. అంతేకాదండి, ఈ విశ్వావసు సంవత్సరంలో వానలు బాగా పడతాయి. వానలు బాగా పడడము, పంటలు బాగా పండడంలో రైతులకు బాగా ఆనందదాయకంగా ఉండడం ఉండడంలో అతిశయోక్తి లేదు, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. అంతేకాదండి, వివాహ శుభకార్యాలు కూడా గంధర్వరాజులు కాబట్టి వివాహ శుభకార్యాలు కూడా, వివాహాలు కూడా కోరుకున్న వాళ్లతో పెళ్ళిళ్ళు అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఈ విశ్వావసు సంవత్సరంలో ఉండబోతున్నాయి. ఇప్పుడు ధనురాశి గురించి తెలుసుకుందామండి. ఈ సంవత్సరం మొత్తం కూడా ధనురాశి వాళ్ళకి చాలా ఉండ బాగుండబోతుంది అన్నలో సందేహం లేదు. బాగుండబోతుంది అంటే అందరికీ బాగుంటుంది అనుకోండి. ఇప్పుడు తెలుసుకుందాం ఎందుకు బాగుండబోతుందో తెలుసుకుందాం. ధనుర్రాశి వాళ్ళకి ముఖ్యంగా గురుడు మారడం, గురుడు మారుతాడు కదా మే పద్నాలుగు తారీఖు నుంచి గురుడు మీకు చక్కగా అద్భుతంగా ఆరో భావం నుంచి ఏడో భావంలోకి వస్తున్నాడు. ఇంతకాలం చిన్న ప్రాబ్లమ్స్ ఇచ్చాడు మీకు. అలాగే శని భగవానుడు శనీశ్వరుడు మారుతున్నాడు మార్చి ముప్పై, ఇవన్నీ మీకు తెలుసు. అలాగే పద్దెనిమిదో తారీఖు మే నుంచి రాహు ఏమో కుంభరాశిలోకి, కేతు ఏమో సింహరాశిలోకి మారుతున్నారు. అవి ఏంటి అంటే మీరు రెడీగా ఉండాలి ఫారిన్ కంట్రీస్ వెళ్ళడానికి. సరే, ముందు తెలుసుకుందాం అండి. మీ రాశికే అద్భుతమైన గురుదృష్టి మీ రాశి అధిపతి చూస్తాడు కాబట్టి ప్రతి రంగంలోనూ ముందంజలో ఉంటారు మీరు. ప్రతి రంగంలో ముందంజలో కాకుండా ముందంజ రంగంలో ముందంజలో కాకుండా ప్రతి రంగంలోనూ ముందంజలోనే కాకుండా ముందంజడమే కాకుండా ముందంజలో ఉండడమే కాకుండా ఎక్కువగా మీరు ధైర్యంగాను, తెలివిగాను, అదృష్టంగాను, ఎక్కువగా ఉత్సాహంగాను బాగా ఉంటారు. మీరు ఎక్కువగా ప్రతి రంగం ప్రతి విషయంలోనూ మీకు సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. అలాగే కుటుంబ విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడరండి. ధనం విషయంలో ముఖ్యంగా ఫైనాన్స్, ఈ సంవత్సరం మొత్తంగా ధన ఆదాయం ఎలా ఉంటుంది? ధనాదాయం బాగుంటుంది. ముఖ్యంగా చెప్పాలి, మరీ ముఖ్యంగా చెప్పాలంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మరింత ఎక్కువగా ఉంటుంది. ఎందుకని ద్వితీయ భావాన్ని కర్కాటక రాశిలోని గురుడు చూడడమే, మీ రాశ్యాధిపతి చూడడమే ద్వితీయ స్థానాన్ని. అలాగే పాటలు పాడే వాళ్ళకి, గాయని గాయకులు అంటాం సరా, వాళ్ళకి పాటలు పాడే వాళ్ళకి, సంగీతంలో ఉన్న వాళ్ళకి బాగా సంవత్సరం మొత్తం కూడా చాలా బాగుంటుందండి. వాళ్ళకి మంచి ఆదాయం బాగుంటుంది, వాళ్ళకి అదృష్టం బాగుంటుంది, తోడుగా ఉంటుంది. అలాగే మీ పాటలు పాడడం రీత్యా డబ్బింగ్ ఆర్టిస్టులు కానీ, లేకపోతే యాంకరింగ్ యాంకరింగ్లో ఉన్న వాళ్ళకి, పాటలు పాడే వాళ్ళకి విదేశాల్లో కూడా మీకు ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడానికి అవకాశాలు కూడా రాబోతున్నాయి అనడంలో సందేహం లేదు. ఇంకా పక్క పెడితే అసలు యాక్చువల్గా మూడో భావంలో కూడా రాహు ఉన్నాడండి. మూడో భావంలో రాహు బాహువులు మీకు తిప్పుతాడు. వాయుతత్వ రాశిలో ఉన్నాడు కదా, మీ తమ్ముళ్ళకి మీ చెల్లెళ్ళకి చాలా బాగుండేది చేస్తాడు. ఇక రాహు అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ని బాగా పెంచుతాడు. రాహు కమ్యూనికేషన్ స్కిల్సే కదా, వాడు బాగా పెంచుతూ ఉంటాడు. వాహన యోగాన్ని ఇస్తూ ఉంటాడు, ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు మీకు. పైగా శుభవార్తలు వినేది చేస్తుంటాడు సంవత్సరం మొత్తం కూడా. అంటే మీ మీరే ధైర్యంగా కూడా ఉండకుండా మీతో పుట్టిన వాళ్ళు కూడా ధైర్యంగా, మీ పక్కన ఉన్న వాళ్ళ ధైర్యంగా ఉంచేది చేస్తూ ఉంటారు. మీరు అంత ధైర్యవంతులు. ధైర్యం రాహు అన్ని విషయాలను సౌఖ్యం కలిగిస్తాడండి. అంటే వాహనం కానీ, గృహాలు కానీ, వస్త్రాలు కానీ అనేక రకాలుగా మీకు సక్సెస్ చేస్తుంటాడు. కానీ ఫోర్త్ భావంలోకి శని వస్తున్నాడు మాత్రం మర్చిపోకూడదు. ఫోర్త్ భావంలో శని ఏంటంటే అర్ధాష్టమ శని స్టార్ట్ అవుతున్నాడు. అర్ధాష్టమ శని మార్చి ముప్పై నుంచి నాడు. ఇక్కడ మన అదృష్టం ఏంటంటే వాయుతత్వ రాశిలో కంటే జలతత్వ రాశిలో ఉన్నటువంటి శని మరీ ఇబ్బంది ఏం పెట్టడు. పైగా ఆ జలతత్వ రాశిలో ఉన్నటువంటి రాశి కూడా మీనరాశి, గురుడు యొక్క రాశి కాబట్టి శని యొక్క బలం తక్కువగా ఉంటుంది. జలతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి శని వలన వచ్చే దోషాలు చాలా పరిహారంగాను అంటే మీరు చాలా సింపుల్గా ఉంటాయి, ఏమీ భయపడాల్సిన అవసరం లేనే లేదు. పైగా మీరు మాత్రం జలగండం మాత్రం ఉంది, అంటే నీటి జోలికి తరచూ వెళ్లకుండా ఉంటే సరిపోతుంది. ఫోర్త్ భావంలో శని ఉండడం వల్ల చదువు విషయంలో ఇబ్బంది కలిగించడము, మీ మదర్ గారికి ఆర్థిక పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి కూడా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుందండి. విద్యార్థులకి విద్యార్థిని విద్యార్థులకి చదువులో ఆటంకాలు ఏర్పడతాయి అనడంలో సందేహం లేదు. కాబట్టి జాగ్రత్తగా కష్టపడి చదవాలి. అలాగే మీరు భూములు కొనాలన్నా, వాహనాలు కొనుక్కోవాలన్నా, ఇళ్ళు కొనుక్కోవాలన్నా కొద్దిగా శని ఆలస్యం చేసేస్తూ ఉంటాడండి.
అంటే మీరు సుఖపడడం తక్కువ, కష్టపడేట్టుగా చేసే భగవానుడు శని భగవానుడు, కష్టపడతారు. అంతేకాకుండా రైతులకు కూడా అండి పంటలు పొలాల్లో కూడా కొద్దిగా ఆలస్యం అవ్వడము, నష్టాలు రావడము, సమయానికి చేతికి ధనం అందకపోవడము జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం మొత్తం కూడా సంతానం విషయంలో మరి ఏమాత్రం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పుత్ర పుత్రిక సంతాన యోగం ఉంటుంది. అలాగే ప్రేమగా ఉంటారు. స్పోర్ట్స్ రంగంలో ఉన్న వాళ్ళకి, స్పోర్ట్స్ క్రీడాకారులకి బాగా చెప్పాలంటే క్రీడాకారులకి వాళ్ళ యొక్క ఈ స్పోర్ట్స్ రీత్యా విదేశాలకు వెళ్ళడము, అదే స్వదేశంలోనే మన దేశంలోనే బాగా ధనము కీర్తి ప్రతిష్టలు సంపాదించడము, కీర్తి ప్రతిష్టలు అంటాం కదా, సంపాదించడం జరుగుతుంది. బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి. అలాగే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, గాయని గాయకులకి వాళ్ళు చెప్పాను కాబట్టి సంగీతం, సాహిత్యం, నృత్య కళాకారులకి, అలాగే సాహిత్య రంగంలో బాగా డెవలప్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం మొత్తం కూడా శత్రుభయం మీకు ఉంది, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కొద్దిగా అనారోగ్య సమస్యలు మీకు వెంటాడవచ్చు. కొంతమంది కొద్ది మందికి కొన్ని వాళ్ళ జాతకాల రీత్యా మాత్రమే. ఎందుకని శని ఆరో భావం చూడడం వలన. సరే, అది పక్క పెడదాం. సరే, ఆ సప్తమ భావంలో గురుడు ఉన్నాడండి. పద్నాలుగో తారీఖు మే నుంచి గురుడు సప్తమ స్థానంలోకి వస్తాడు. చాలా బాగుంటాడు. ఈ రాశి కేంద్రం నుంచి దోషం ఏం కాదు అక్కడ. మన గోచర ప్రకారం చెప్పుకుంటాం కాబట్టి భార్యాభర్తల విషయంలో అనురాగం పెరగడము, సకాలంలో కోరుకున్న సంబంధాలు జరగడము, మీ బిజినెస్ రీత్యా విదేశాలు వెళ్ళడము, విహారయాత్రలు వెళ్ళడము, మీ బిజినెస్ పార్ట్నర్స్ కూడా బాగుండడము, మీ భార్యాభర్తల అనురాగము, అదృష్టం తోడవడము, ఇది చాలా చాలా బాగుంది. ఈ సప్తమ స్థానాన్నే కళత్ర స్థానము, విజయస్థానము అంటాం కదా, విజయం అంటే సక్సెస్ అంటాం కదా, ఖచ్చితంగా మీకు బాగుంది. ఏప్రిల్ మే సారీ మే పద్నాలుగు నుంచి ఉందండి. సరే, ఆ పక్క పెడితే అష్టమ స్థానంలోకి గురుడు వెళ్ళిపోతాడు. మీ రాశ్యాధిపతి అష్టమంలోకి అక్టోబర్ పద్దెనిమిది నుంచి ఉంటాడు. అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ఉంటాడు. ఎగ్జాల్టేషన్లో మాత్రం అక్టోబర్లో ఉంటాడండి. అక్టోబర్లో గురుడు అనేది మాత్రం అష్టమంలోకి వెళ్ళి మాత్రం మీరు ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే తలవంతలంగా వచ్చే ధనయోగం బాగా ఉంటుంది. కొద్దిగా ఆరోగ్యం మీద మాత్రము శ్రద్ధ వహించండి. అప్పుడు ఆరో భావంలో మీకు శని చూడడము, ఆరో భావాన్ని, అలాగే అష్టమంలో కూడా మీకు గురుడు ఉండడం, కర్కటక రాశిలో కొద్దిగా జల జలానికి సంబంధించిన ఇబ్బందులు ఉంటుంది. హెల్త్ హెల్త్ ఇష్యూస్ అంటే రొంప, జలుబు, జబ్బు, అదే దగ్గు, జలుబు అంటాం కదా, ఇవన్నీ కొద్దిగా రావడం కాక అవన్నీ పక్కన పెడదామండి. కొద్దిగా ఆరోగ్యం కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. అష్టమంలో నుండి గురుడు ఆ ప్రభావం ఉంటుంది. భాగ్యంలో కేతు వచ్చాడండి. ఆయన ఒక్కడు చాలు కదండి. భాగ్యంలో కేతు విశేషంగా మీకు ధనాన్ని వచ్చేట్టు చేస్తాడు. ఏ విధంగా ధనాన్ని ఇస్తాడు? మీ బిజినెస్ పరంగా బాగా డెవలప్ అవుతారు. ముఖ్యంగా ధనుర్రాశి వాళ్ళు రియల్ ఎస్టేట్ రంగంలో బాగా డెవలప్ అవుతారండి. వాళ్ళ వ్యాపారాలు బాగా ఉంటాయి. భూముల విషయంలో వాళ్ళకి కలిసి రావడానికి అవకాశం ఉంది. అలాగే బాగా భాగ్యస్థానంలో కేతు ఉన్నాడంటే చదువు రీత్యా మీరు విదేశాలు వెళ్ళొచ్చు. అంటే ఎంబీబీఎస్ అంటే డాక్టర్స్ ఎంఎస్ కోసము, లేకపోతే ఇంజనీరింగ్ విద్యార్థులు ఎంఎస్ కోసము, లా సంబంధించిన వాళ్ళు విదేశాలకు వెళ్ళడము, ఇవి ఖచ్చితంగా భాగ్యంలో కేతు తీసుకెళ్తాడు.
ఫ్లైట్ ఎక్కించేది చేస్తూ ఉంటాడు. సింహరాశిలో ఉన్నాడు కదండి, కుజుడి సమానుడు కదా, సింహరాశి మిత్ర మిత్రక్షేత్రం కదా, డెఫినెట్గా ఉంటుంది. అలాగే మే నుంచి ఉంటుంది. అంతేకాకుండా ఆయన చేసే వ్యాపారం, ఆయన చూపించే వ్యాపారాభివృద్ధి కూడా బాగుంటుందండి. వ్యాపారాలు అంటే ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్స్, ఈ రియల్ ఎస్టేట్ రంగాలు, అలాగే సాఫ్ట్వేర్ రంగాలు, ఇవన్నీ అంటాం కదా వాళ్ళ వ్యాపారాలు, గోల్డ్, సిల్వర్ వ్యాపారస్తులు, బట్టలు బట్టలు అంటే క్లాత్ బిజినెస్ వాళ్ళకి, మీరు ఏ బిజినెస్ చేస్తున్నా ఆ బిజినెస్లో బాగా ఉంటుందండి, డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. బాగా సాఫ్ట్వేర్, ఇంకా చెప్పాలంటే ఫార్మా రంగం, ఫార్మా రంగంలో ఉన్న వాళ్ళకి, ఆటోమొబైల్ ఇండస్ట్రీస్కి, ఇంత సిమెంట్ సిమెంట్ పరిశ్రమల వాళ్ళకి వీళ్ళందరూ కూడా కేతు ప్రభావం వలన వాళ్ళకి బాగుంటుంది. భాగ్యస్థానంలో బాగా బాగుంది, భాగ్యం వృద్ధి అవుతుంది. అంతేకాదండి, పుణ్యక్షేత్ర దర్శనాలు, పుణ్యనదుల స్థానాలు, గురువుగారిని పీఠాధిపతులు కలవడాలు కలవడాలు, దైవ దర్శనాలు కలగడాలు, ఇవన్నీ కూడా భాగ్యస్థానంలో ఉన్న కేతువే ఇస్తాడు. అది సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్య స్వామి ఎంత కొలిస్తే అంత అద్భుతంగా ఉంటుందండి. ముఖ్యంగా దక్షిణామూర్తిని కొలవాలండి. మేధా మేధా సహిత దక్షిణామూర్తి గారిని కొలిస్తే ఆరోగ్యము, ఐశ్వర్యము, మంచి భార్య మంచి భార్య కానీ భర్త కానీ దొరకడము, ఇవన్నీ కుటుంబం అంటే వివాహ శుభకార్యాలు జరగడము, కుటుంబంలో వృద్ధి కలగడము, ఇవన్నీ ఈ సంవత్సరం మొత్తం కూడా అన్ని రాసుల వాళ్ళు దక్షిణామూర్తిని కొలిస్తే విపరీతమైన రాజయోగం కలుగుతుంది అనడంలో సందేహం లేదు. దక్షిణామూర్తిని అలాగే ఈశ్వరుణ్ణి చివరి చెప్తాను, సరే అది పక్కకు పెడదామండి. దశమ స్థానానికి శని దృష్టి ఉంది. టెన్త్ హౌస్ని శని చూడడం వలన టెన్త్ భావంలో రవి బుధులు ఉన్నారు కాబట్టి కొద్దిగా మీకు మేలు జరుగుతుందండి ఫైనా ఉద్యోగంలో. కానీ దశమ స్థానం టెన్త్ హౌస్ శని చూడడం వలన రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకంటే కొద్దిగా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. అలాగే గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి కొద్దిగా వాళ్ళకి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. అంటే మీ తప్పిదం వలన, మీరు చేసే పొరపాట్ల వలన మీరు కొద్దిగా మీ జాబ్లో కొద్దిగా ప్రాబ్లమ్స్ వస్తాయి. కొంతమందికి జాబుల్లో విషయం ప్రాబ్లమ్స్ ఉంటాయి. రే సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులు కూడా జాబ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి శని దృష్టి దశమ స్థానానికి ఉండడం వలన. సో కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిదండి. టెన్త్ హౌస్ అంతా అద్భుతంగా మాత్రం ఏమీ లేదు, కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి. అలాగే కొత్త కొత్త ఉద్యోగాల కోసం ఆడవాళ్ళగా ప్రయత్నం ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ప్రయత్నం చేస్తున్నప్పుడు వాళ్ళు కష్టపడితే తప్ప ఉద్యోగాలు రావు. ఉద్యోగ భద్రత కొద్దిగా తక్కువగా ఉందండి. కాబట్టి జాబ్ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ బిజినెస్ మీ బిజినెస్ లాభాలు మాత్రం ఏమాత్రం తగ్గవు. బిజినెస్లో బాగా రాణిస్తారండి, ఉన్నతంగా రాణిస్తారు. సినిమా రంగం కానీ టెలివిజన్ రంగంలో కానీ మీరు ఏ వ్యాపారాలు చేసినా సరే ఆ వ్యాపార అభివృద్ధి ఖచ్చితంగా బాగా ఉంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అనుకున్న దానికంటే మీకు లాభాలు ఎక్కువ వస్తాయి. సో ఈ విధంగా మీ ధనురాశి వాళ్ళకి చాలా చాలా బాగుంది. మీరు ముఖ్యంగా పూజించవలసిన దేవుడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తిని పూజించడం వలన, అలాగే శివాభిషేకాలు చేసుకోవడం వలన, అమ్మవారిని ఇందాక చెప్పినట్టుగా అమ్మవారిని మేధా దక్షిణామూర్తి గారిని పూజించడం వలన, ముఖ్యంగా దక్షిణామూర్తి గారిని పూజించడం వలన ఆయన జ్ఞాన సంపదని, బుద్ధి బలాన్ని కూడా ఇస్తారు. కాబట్టి మీకు ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా ఉండాలని, అన్ని రంగంలోనూ మీరు రాణించాలని, రాణిస్తారని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.